హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగరాజు. ఈ వీడియోలోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఐసీఎంఆర్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఐసీఎంఆర్ అంటే Indian Council of Medical Research. Indian Council of Medical Research అంటే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి నడిపిస్తున్నటువంటి సంస్థ అని చెప్పుకోవచ్చు. అనేది తెలంగాణలో ఉందండి ఇది, ఓకేనా. దీనికి తెలంగాణ ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది తెలంగాణ జాబులు కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, అన్ని ఉద్యోగాల గురించి బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. చూడండి, అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు మనకు లెఫ్ట్ సైడ్లో W W W dot N A R F B R dot O R G అనేది వెబ్సైట్. వాళ్ళ ఈమెయిల్ చూసుకుంటే N A R F S C services at the rate Gmail dot com. Telephone number కూడా రైట్ కార్నర్లో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇది నోటిఫికేషన్ అనేది మనకు నైన్త్ january రోజు మనకు రిలీజ్ చేయడం జరిగింది. నైన్త్ january నుంచి ప్రారంభించబడి ఇరవై ఐదు ఫిబ్రవరికి మనకు ఈ నోటిఫికేషన్ అనేది ఎండ్ అయిపోతుందండి. Up to five P M five P M లోపు మనకి ఈ నోటిఫికేషన్ ఎండ్ అవుతుంది. ఓకే, వేకెన్సీస్ విషయానికి వచ్చేదా మనం. ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్ అలాగే ల్యాబ్ అటెండెంట్ రెండు రకాల పోస్టులు ఇవ్వడం జరిగింది. టెక్నికల్ అసిస్టెంట్లో మొట్టమొదటగా T A number one post code చూడండి, టీఏ నెంబర్ వన్ ఇది ఒక పోస్ట్ కోడ్. లైఫ్ సైన్సెస్లో ఉంటుంది ఉద్యోగం అనేది. పే స్కేలు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు ఇవ్వడం జరుగుతుంది. వేకెన్సీలు మూడు ఉన్నాయి, ఓబీసీకి రెండు, అన్రిజర్వ్డ్కి ఒకటి ఉంది. Not exceeding thirty years అంటే ముప్పై సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉండకూడదు ఈ పోస్టుకు అప్లై చేసే అభ్యర్థులు కానీ ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్ చూసుకుంటే first class three years bachelor degree అనేది కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు ఎలిజిబుల్. ఏ విభాగంలో కంప్లీట్ చేసిన వారు ఎలిజిబుల్ అంటే బయోకెమిస్ట్రీ లేదా జెనెటిక్స్ లేదా మైక్రోబయాలజీ లేదా లైఫ్ సైన్సెస్ లేదా ఫార్మకాలజీ లేదా జువాలజీ, ఏ ఈ విభాగాల్లో ఏ విభాగంలో కంప్లీట్ చేసిన అభ్యర్థులైనా ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిజైరబుల్ క్వాలిఫికేషన్ అంటే ఈ క్వాలిఫికేషన్ లేకున్నా అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ అంటే ఒకవేళ ఉంటే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అని క్లారిటీ అన్నట్టు. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుంటుందని ఇవ్వడం జరిగింది. ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ ఈ పోస్ట్ కోడ్ చూసుకుంటే టీఎన్ నెంబర్ టూ అని చెప్పొచ్చు. ఇది కంప్యూటర్ సైన్స్లో ఈ ఉద్యోగాలు ఉంటాయి. ఒక పోస్టే ఉంది, అన్రిజర్వ్డ్ కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా ముప్పై సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి వీల్లేదు. ముప్పై సంవత్సరాల కన్నా తక్కువగా ఉన్నవారు మాత్రం అప్లై చేసుకోవాలి. ఇక్కడ first class three years B S C computer చేసినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. లేదా first class engineering diploma and two years experience ఉండాలి. ఓకేనా, కంప్యూటర్ సైన్స్లో డిప్లొమా చేసిన అభ్యర్థులు అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. లేదా బీటెక్ చేసిన అభ్యర్థులు కంప్యూటర్ సైన్స్లో కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ బీటెక్ చేసిన అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అని చెప్పొచ్చు. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ డిజైరబుల్గా అడిగారు మనకు. తర్వాత ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలకు వచ్చేసరికి మనకు ఇది L A number one, first post code L A number one. Laboratory animal హౌస్లో ఉంటుంది ఉద్యోగాలు అనేది. పే మ్యాట్రిక్స్ అంటే పే స్కేల్ చూసుకుంటే మనకు పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఉంటుందండి. ఇక్కడ పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. ఎస్టీకి ఒకటి, ఓబీసీకి రెండు, అన్రిజర్వ్డ్కి తొమ్మిది. అన్రిజర్వ్డ్ అని వచ్చిన ఎప్పుడు ఎక్కడైనా కానీ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు ఉంటే సరిపోతుందండి. డిజైరబుల్లో టెన్త్ ట్వెల్త్ కూడా ఉంటే సరిపోతుంది. ట్వెల్త్ కూడా ఉంటే సైన్స్ సబ్జెక్ట్స్ ఉంటే బాగుండు. లేదా డిప్లొమాలో మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ కానీ laboratory animal technician training certificate కానీ ఉంటే బాగుంటుంది అని ఇచ్చారు. అంటే లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
గ్రాడ్యుయేషన్స్ దీనికి అప్లై చేసుకోదని ఇచ్చారు మనకు. తర్వాత multi tasking staff M T S one అని చెప్పుకోవచ్చు పోస్ట్ కోడ్లో. ఇక్కడ animal care taking, laboratory, carpentry, mason, nursing, attendant, store vehicle, vehicle driving, plumbing work ఈ విభాగంలో ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది. పే స్కేల్ చూసుకుంటే మనకు పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఉంటుందండి శాలరీ అనేది. టోటల్ వేకెన్సీ ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. ఓబీసీకి ఒకటి, అన్రిజర్వ్డ్కి మూడు ఉన్నాయి. తర్వాత ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దీని క్వాలిఫికేషన్ అయినా హై స్కూల్ లేదా టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. దీనికి డిజైరబుల్ కూడా టెన్త్ క్లాస్ విత్ ఐటీఐ ఉంటే సరిపోతుంది, లేదా డిఎంఎల్టీ కానీ డిప్లొమా ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది మనకు. సో ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు ఫ్రెండ్స్. కింద మనకు రిజర్వేషన్ పక్కన పెడితే మనకు ఏజ్ రిలాక్సేషన్ ఒకటి మాత్రం మాట్లాడుకుందాం. అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, త్రీ ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అప్లికేషన్ ఫీ చూసుకుంటే మనకు మూడు వందల రూపాయలు ఉంటుందండి జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి. ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్ మెన్ అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరికి కూడా ఫీ అనేది లేదు, వీళ్ళు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఓన్లీ జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్ మాత్రమే ఫీ ఉంటుంది. వీళ్ళు డిమాండ్ డ్రాఫ్ట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది డైరెక్టర్ ఎన్ఆర్ఎఫ్బిఆర్ పేరుతో మీరు డిమాండ్ డ్రాఫ్ట్ చేయాల్సి ఉంటుందండి. నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఇన్ ఇండియా అంటే ఎస్బీఐ పే పేమెంట్ చేస్తే బాగుంటుంది డిమాండ్ డ్రాఫ్ట్ అనేది. చివరి తేదీ చూసుకుంటే ఇరవై ఐదు ఫిబ్రవరి అప్ టు ఫైవ్ పిఎం ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు రిటర్న్ ఎగ్జామినేషన్ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంటుందంటే I C M R N R N A R F B R institute N I N campus Tarnaka హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్ డేట్ అనేది ఇంటిమేట్ చేయలేదండి. డేట్ కావచ్చు, at the same time venue అంటే సెంటర్ కూడా మీకు ఇంటిమేట్ చేస్తారు. అందరికి ఇంటిమేట్ చేయాలండి. ఏమని చెప్పొచ్చు అంటే మనకు ఇప్పుడు మీకు అందరికి ఇంటిమేట్ చేయాలని ఎందుకు చెప్తున్నా అంటే కొందరిని మాత్రం షార్ట్ లిస్ట్ చేసి ఇంటిమేట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో కాంపిటీషన్ కోసం వెయిట్ చేసాం, కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మీకు హాల్ టికెట్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుందండి. త్రూ అడ్మిట్ కార్డ్ లేదా హాల్ టికెట్ అని సెండ్ చేయడం జరుగుతుంది. అడ్మిట్ కార్డ్ లేదా హాల్ టికెట్లో మీకు వెన్యూ ఉంటుంది, అలాగే ఏ రోజు అనేది ఉంటుంది. అట్ the same time మీరు అప్లికేషన్లో సెండ్ చేసేటప్పుడు మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి వ్యాలిడ్గా ఉన్నటువంటి వాటిని ఇవ్వండి. ఓకే, ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. సో మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ కోసం కూడా వెబ్సైట్లో ఓపెన్ చేసి వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ ఉంది, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరు పోస్ట్ చేసేటప్పుడు application for the post of ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, తర్వాత నేను పోస్ట్ కోడ్ చూపించాను కండి, ఏ పోస్ట్ కోడ్, తర్వాత మీరు ఏ కేటగిరీకి చెందినటువంటి అభ్యర్థులు, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద అక్షరాలతో రాసి పంపాల్సి ఉంటుంది. దీని అడ్రస్ పైన ఉంది, ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది, దీనికి పంపాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా డిస్క్రిప్షన్లో వెబ్సైట్ ఇస్తాను, ఓకేనా, నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ ఇస్తాను, చదువుకొని అప్లై చేసుకోండి. Thanks for watching.